అందరికీ ప్రైజ్ లార్డ్. నీరసం వచ్చిందా? గట్టిగా చెప్పాలి, ప్రైజ్ లార్డ్. ఓకే, అందరూ కూడా చేతులు కట్టుకోవాలి. నాకు కోపం ఎక్కువ, అర్థమైందా? కొడతారు. ఎవరెవరు చూడండి, ఇక్కడ శిశింద్రి దగ్గర నుంచి తిరుగుతూ ఉంది. సరే కూర్చో. మీరు కనుక మాట్లాడితే నేను చెప్పే ఈ యొక్క కథ మధ్యలో ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసేనా? చెప్పమంటారా చివరి వరకు? మాట్లాడకూడదు, అస్సలు మాట్లాడకూడదు కదా. ఇప్పుడు దాకా మీరేం చెప్పారు? అంకుల్ గారు ఏం అడిగారు? కంటతడి వాక్యాలు. ముందులో ఇచ్చింది పాపం ఏడుతూ మొదలు పెట్టింది. అప్పుడు అనుకున్నాను కంటతడి వాక్యాలు ఎలా ఉంటాయేమో అని కదా. చాలా మందికి కంటతడి బాధగా ఉంటుంది కదా. మంచిగా నేర్చుకోవాలి వాక్యాలు, అర్థమైందా? చిన్న ప్రార్థన చేసుకుంటాం, మోకరించండి. 1 2 3. చాలా మంది ముసలోళ్ళు ఉన్నారు, మోకరించట్లే. కొంతమంది గుడ్ల గుబులు ఉన్నాయి, చూస్తూ ఉన్నారు. ఇంకా కళ్ళు మూసుకోవాలి. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. మరి రెండవ దినము ఉదయకాలము, మధ్యాహ్నం మెయిన్ లెసన్లో, క్లోజింగ్ లెసన్లో ఉదయకాలం సహాయపడ్డారు. సమయాన్ని ప్రభువా మరి బిడల కొరకై మీరు ఉద్దేశించిన మీ ఆలోచన, మీ సహాయం చేత దేవా మీరు మీ మార్గాన్ని వారికి బోధించుట కొరకై మీరు అనుగ్రహించిన మంచి సమయాన్ని బట్టి వందనాలు. దేవా మరి మీ దాసుడు చేత కనబడని మీరు ఎరుగుదురు. దేవా మీ యొక్క బోరగా ఉపయోగించుకొని దేవా యోగ్యకరమైన వారికి అవసరమైన మాటలు అనుగ్రహించము. మా సమయం దీవెనకరంగా ఉంచమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూర్చోవాలి. ఇప్పుడు చేతులు కట్టుకోవాలి. ఇటు అటు తిరగొద్దు, కొట్టుకోవద్దు. మనము క్లోజింగ్ లెసన్, క్లోజింగ్ లెసన్ అంటే చెప్పాలి. క్లోజింగ్ లెసన్ అంటే ముగింపు. ఏంటి? ముగింపు కథ, పాఠం వినటానికి వచ్చాం కదా. మన పాఠం పేరు ఏం పేరు తెలుసా? పుచ్చకాయ. అదా తెలుగులో ఉందా ఇంగ్లీష్లో ఉందా? ఏముంది? The secret of the watermelon. ఏమిటి?
అది వర్షాకాలంలో బాగా కాస్తుంది కదా. ఎప్పుడు కాస్తుంది? ఎండాకాలం కదా. వేసవి కాలంలో బాగా కాస్తుంది కదా. మధ్యలో మనము అందులో ఏముంటది? వాటర్ ఉంటది కదా. చక్కగా ఈ వేసవి కాలంలో చక్కగా మనం తినటానికి ఇష్టపడతాం కదా. ఇప్పుడు ఈ సమయాల్లో మరి మనము పుచ్చకాయ యొక్క రహస్యం ఏంటంట, పుచ్చకాయ యొక్క రహస్యాన్ని మనం వింటాం. ఈ యొక్క పుచ్చకాయ యొక్క రహస్యంలో ఇందులో ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ అబ్బాయి పేరు ఏంటంటే జాన్. ఏం పేరు? ఏం పేరు? జాన్. వెనకంతా కూడా ఏముంది? పుచ్చకాయ ఉందా? గ్రీనిష్ ఉంది కదా. అన్ని వెనక పెద్ద తోట ఉందంట. చాలా వందల ఎకరాలు పొలాలు ఉంటా ఉండే. ఇదంతా కూడా మొక్కజొన్న తోట అంట. ఈ తోటతో పాటు ఇక్కడ ఒక కుటుంబం నివసిస్తా ఉంది. వాళ్ళు ఎవరంటే ఆ ఆంటీ పేరు లారా. ఏం పేరు? లారా. అంకుల్ పేరు జిమ్. అంకుల్ పేరు ఏం పేరు? జిమ్. ఈ యొక్క జాను వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే, జాను సిటీలో పెరిగి సిటీలో ఉండేవాడు. అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే ఈ యొక్క లారా జిమ్ వాళ్ళ ఊరికి తీసుకుని వచ్చారు. అదొక పల్లెటూరు. అక్కడంతా కూడా వ్యవసాయం జరుగుతూ ఉండేది. వ్యవసాయం చేస్తూ ఉండేవారు ఆ ఫ్యామిలీ, వాళ్ళ అంకులు ఆంటీ గారు. చేస్తూ ఉన్నప్పుడు ఆ ఇంటికాడ ఆ యొక్క గృహానికి తీసుకొచ్చారు, పల్లెటూరుకి తీసుకొచ్చారు. ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు. ఎంతో నిరాశగా, ఎంతో దిగులుగా ఉన్నాడు, సంతోషంగా లేడు, విచారంగా ఉన్నాడు. ఎందుకంటే ఆడుకోవడానికి ఎవరూ లేరంట. ఎందుకు విచారంగా ఉన్నాడు? కదా ఇప్పుడైతే మీరు కొట్టుకుంటారు, గిల్లుకుంటారు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఎవరో లేరు, ఎంతో విచారంగా ఉన్నాడు, విచారంగా ఉంటా ఉన్నాడు. అలాగా పొలం అంతా చూస్తూ చూస్తూ ఏం చేశాడంటే ఇంట్లోకి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చేటప్పటికి అలా ఆంటీ కనబడింది. అలా ఆంటీ కనపడగానే కొంచెం సంతోషం పడ్డాడంట. కొంచెం సంతోషపడ్డాడు. సంతోషపడి ఏంటంటే, అయ్యో నేను సిటీలో ఉండేవాడిని, ఇక్కడేమో ఎవ్వరు కూడా పలకరించేవాళ్ళు లేరు, ఎటు చూసినా సరే పొలమే ఉంది, కొన్ని వందల ఎకరాల పొలం ఉంది, కాబట్టి ఇక్కడ నేను ఒంటరిగా ఉండాలి, నేనేమో చిన్న బిడ్డని, చిన్న బాలుడు. ఎవరు? జాన్. వినాలి ఇలాగా. జాను చాలా చిన్నవాడు. అయితే ఇక్కడికి అంతకుముందు చాలాసార్లు వచ్చాడు. వాళ్ళ అంకుల్ ఆంటీ దగ్గరికి చాలాసార్లు వచ్చాడు. తనకు ఒక స్నేహితుడు ఉండేవాడు.
ఆ స్నేహితుడు ఇప్పుడు లేడు, ఒంటరిగా ఉన్నాడు. కాబట్టి కనబడట్లేదు. వెతికాడు, బయటికి వెళ్ళి చూశాడు, ఎక్కడ కనపడలే. ఎంతో విచారంగా ఉన్నప్పటికీ లోపు ఆంటీ చూసింది. ఆ జాన్ జాన్ ఎప్పుడు వచ్చావు, కాబట్టి రా లోపలికి రా, లోపలికి రా అని చెప్పి ఆమె ఆహ్వానిస్తా ఉంది. ఆహ్వానిస్తా ఏం చేస్తూ వచ్చిందంటే తనకి ఇష్టమైన వంటకం ఒకటి వండిందంట. ఆంటీ గారు ఒక చక్కని వంటకం వండిందంట. దాని పేరేంటో తెలుసా? యాపిల్ పై. ఏంటట? యాపిల్ పై. చూడండి, ఆమె చేతిలో ఒక మంచి వంటకం ఉంది. ఆంటీ గారు ఆ బిడ్డని జాన్ని కలుసుకుని, చాలా కాలమైన చాలా రోజులైన తర్వాత వచ్చావు జాను, కాబట్టి ఏంటంటే నీకు ఇష్టమైంది ఏం వంటకము? యాపిల్ పై. ఈ యొక్క వంటకాన్ని వండానంటే, అబ్బా నాకు చాలా ఇష్టం ఆంటీ, కాబట్టి ఏంటంటే నాకు పెట్టండి అని అన్నాడంట. అంటే ఆంటీ అన్నదంట, అలా కాదు, ఇప్పుడు కాదు, ముందు నువ్వు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని అప్పుడు రా, అప్పుడు నేను భోజనం పెట్టిన తర్వాత నీకు ఇది పెడతాను, కాబట్టి ముందు ఇది తింటే కనుక భోజనం చేయవు, కాబట్టి ముందు చేతులు కాళ్ళు కడుక్కొని కొంతసేపు రెస్ట్ తీసుకో, ఎందుకంటే చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చావు, కాబట్టి ఇప్పుడు నువ్వు చక్కగా చేతులు కడుక్కుని కాళ్ళు కడుక్కుని విశ్రాంతి తీసుకుంటే లోపు నేను భోజనం సిద్ధపరుస్తాను, దానితో పాటు నీకు ఇష్టమైనటువంటి యాపిల్ పై కూడా పెడతానని చెప్పేటప్పటికి తను ఏం చేశాడంటే చేతులు కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు తనకు ఒక గది ఉంది, గెస్ట్ రూమ్ ఉంది. ఏముంది? ఒక విడిది గది ఉంది. ఆ గదిలో కూర్చున్నాడు. ఈలోపు ఆంటీ వంట చేస్తా ఉంది. లోపలికి వెళ్ళగానే తన యొక్క స్నేహితుడు లేక వారి యొక్క అంకులు ఆంటీ వారి యొక్క కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు పేరే పేరంటే ఆండి. ఏం పేరు? ఆండి. ఆంటీ కాదు, ఏంటి? ఆండి. ఈ ఆండి గుర్తొచ్చాడు తనకి. ఆ ఆండి గుర్తొచ్చాడు. అయ్యో, నేను వచ్చినప్పుడల్లా ఆండితో ఆడుకునేవాడిని, ఇప్పుడు ఆండి లేడు, ఎక్కడికి వెళ్ళాడు ఏంటో. కానీ కొద్ది రోజులంట ఏం చేశాడంట, ఈమెయిల్ పంపుతా ఉండేవాడంట. ఏం చేస్తా ఉండేవాడు? ఈమెయిల్ పంపుతా ఉండేవాడు. తను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎలాగున్నావు ఏంటి అని చెప్పి తను అప్పుడప్పుడు తన స్నేహితుడితో మాట్లాడటానికి ఈమెయిల్ చేస్తూ ఉండేవాడంట. 1-2 సార్లు ఆ ఈమెయిల్కి జవాబు వచ్చింది, కానీ తర్వాత నుంచి రాలేదంట. ఏమయ్యాడో, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో. కాబట్టి ఏంటంటే తనుంటే కనుక చాలా నాకు మేమిద్దరం ఆడుకునేవాడమని ఆలోచిస్తా ఉన్నాడు. అదే సమయాల్లో అతను ఎంత మంచివాడు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. బేస్బాల్ అంటే ఆండికి చాలా ఇష్టమంట. బేస్బాల్ ఆడేవాడంట. దాంట్లో చాలా మంచి నైపుణ్యత కలిగినవాడంట. అయినప్పటికీ అంత మంచి ఆటగాడైనప్పటికీ తన దగ్గర ఎప్పుడూ కోపం కానీ గర్వం కానీ లేకపోతే నాకు ఈ యొక్క ఆటలో నాకు నైపుణ్యత ఉందని కానీ ఎప్పుడు కూడా ప్రదర్శించేవాడు కాదంట. ఎంతో ప్రేమగా మాట్లాడేవాడంట. చక్కగా అన్ని విషయాలు తనతో మాట్లాడుతూ ఉండేవాడంట. ఇలాగుంటున్న సమయాల్లో ఈలోపు ఏం చేయబడిందంటే అంకుల్ గదిలోకి వచ్చాడు. అంకులు గదిలోకి వచ్చాడు. అంకుల్ పేరేంటి అనుకున్నా?
జిమ్. కాబట్టి అంకులు లోపలికి వచ్చారంట. వచ్చి ఆయన ఏం చేస్తానంటే, జాన్ ఎప్పుడు వచ్చావు అని చెప్పి పలకరించిన తర్వాత భోజనం చేద్దాం అని చెప్తా ఉన్నప్పుడు అప్పుడు ఈ యొక్క జాను ఏం చేస్తాడంటే ఆండీని గురించి జ్ఞాపకం చేస్తా ఉన్నాడంట. ఆంటీ నేను వచ్చినప్పుడల్లా చాలా సంతోషంగా ఆడుకునేవాడు, నాకు ఒక సంగతి ఏదో చెప్పాడు, అది పూర్తిగా చెప్పలేదు. ఏంటంటే వాటర్ మెలన్ అని నాకు చెప్పాడు, కానీ దాని గురించి ఆ కథ నేను లేక దాని గురించి ఏంటంటే భావం చెప్తానన్నాడు, అయితే కుదరలేదు. అయితే ఇప్పుడు ఆంటీ ఎక్కడున్నాడో నాకు తెలియలేదు. నేను చాలా ఈమెయిల్ పెడుతూ వచ్చాను, కానీ ఒకటి రెండు దానికి రిప్లై వచ్చాయి, తర్వాత రాలే అని చెప్పి చెబుతూ ఇంకా మరలా ఏమన్నాడంటే, నేను ఒక దినాన్ని వాళ్ళిద్దరూ ఆంటీ జాను కలిసి ఏం చేశారంట, ఒక నదిలోకి వెళ్ళారంట. నది దగ్గరికి వెళ్ళి ఈత కొడతా ఉన్నారంట. ఈత కొడతా ఉన్నప్పుడు పెద్ద సుడిగుండం ఏం చేసిందంటే వాళ్ళ దగ్గరికి వచ్చిందంట. ఆ సుడిగుండంలో చిక్కుకుపోయారు ఇద్దరు. ఆ సమయాల్లో ఆంటీ ఏం చేశాడంట, జాన్ని జాగ్రత్తగా పక్కకే ఆయన లేక రక్షించాడు. కాబట్టి అవన్నీ జ్ఞాపకం చేస్తున్నాడు అంకులకి. జ్ఞాపకం చేస్తూ, కాబట్టి చాలా మంచివాడు అంకులు, నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని గురించి చాలా నేను చిరాకు పడేవాడిని, కాబట్టి ఎప్పుడు మేము మీ గురించి నేను ఏదో ఒకటి తిట్టుకుంటూ ఉండేవాడిని. అయితే ఆంటీ అలాగనేవాడు కాదు, చాలా మంచివాడు, చాలా ప్రేమ కలిగిన వాడు అని చెప్తా ఉండేవాడు, అంత మంచివాడు కనబడలేదు, కాబట్టి ఎక్కడికి వెళ్ళాడో అన్నట్టుగా అంటే ఆ విషయం తర్వాత చెప్తానులే అని చెప్పారు. ఈలోపు ఏం చేశారు, భోజనానికి వెళ్ళి కూర్చున్నారు. భోజనానికి వెళ్ళి కూర్చొని భోజనం చేసిన తర్వాత ఏం చేస్తూ వచ్చాడంటే, మరలా తను అంకులు ఆంటీతో పాటు తను గదికి వెళ్ళాడు. వాళ్ళు అక్కడ సంభాషిస్తా ఉన్నప్పుడు ఓ మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అంకులు ఏదేమైనా సరే ఈ రోజు నాకేం చేయాలంటే ఏం చేయాలి, వాటర్ మెలన్, ఏమిటది వాటర్ మెలన్ గురించి, పుచ్చకాయన రహస్యాన్ని గురించి, అదొక మర్మం, అదొక రహస్యం అని చెప్పాడు. నాకు ఎలాగైనా అది చెప్పాలి నాకు, కాబట్టి మీరు చెప్తే కానీ మిమ్మల్ని విడిచిపెట్టను అని చెప్తూ వచ్చాడు. అన్నప్పుడు అప్పుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆ అంకులు జిమ్ గారు ఏం చేస్తా ఉన్నారంటే తనకి చక్కగా చెప్పడానికి, దా దా కూర్చో, నేను ఖచ్చితంగా ఇవాళ చెప్పవలసిందే ఆ యొక్క వాటర్ మెలన్ గురించి అని చెప్పి ఒక పెద్ద వాటర్ మెలన్ తీసుకొచ్చి ఏం చేశాడంటే ముందుకు తీసుకొచ్చాడంట. తీసుకొచ్చి ఆయన దాని గురించి చెప్తా ఉన్నాడు. అది ముందు ఏం చేశాడంటే కోసాడు. చూడండి ఎలాగుంది వాటర్ మెలన్, ఎలాగుంటది, పైనంతా ఎలా ఉంటది, పచ్చగా ఉంటది కదా. తర్వాత లోపల ఎలా ఉంటది, ఎర్రగా ఉంటది. ఇంకా ఆ పైన ఉన్నటువంటి ఏమంటారు తొక్కకి ఎర్రగా ఉన్న గుంజికి మధ్యలో ఇంకొక రంగు ఉంటది. ఏ రంగు అది? తెల్లని రంగు కదా, అవునా? తెల్ల గీత కనబడతా ఉందా చూడండి చక్కగా. పైనేమో పచ్చగా ఉంది, లోపల ఏమున్నాయి? ఎర్రని తండ్రి పదార్థం ఉంది. అంతేకాదు దాంట్లో ఇంకేమున్నాయి? పుచ్చకాయలు ఏముంటాయి? సీడ్స్ ఉంటాయి. అవి తెల్లగా ఉంటాయి కదా. ఎలా ఉంటాయి? నల్లగా నాలాగా ఉంటాయి కదా, అవునా? కాబట్టి అది దాని గురించి ఏంటంటే సంగతి చెబుతా ఉన్నాడు. దాన్ని కోసాడు. కోసిన తర్వాత ఇప్పుడు ఏం చేశాడంటే దేవుడు ఇలాగ వినాలి, అయిపోయింది, 10 నిమిషాలు ముగించేస్తాను, ఏనా? కాబట్టి జ్ఞాపకం చేయబడుతుంది. ఏమన్నాడంటే దేవుడు ఈ సృష్టి అంతటినీ చేశాడు. దేవుడు ఏం చేశాడు? సృష్టి అంతటినీ చేశాడు. సృష్టిలో మంచి ఒక తోటను వేశాడు, ఏదైనా తోట. ఆ తోట పేరేం పేరు? ఏదైనా తోట. అందులో అన్ని వృక్ష ఫలాలు దేవుడు ఆదాము హవ్వలు తినొచ్చని చెప్తూ వచ్చాడు. అయితే కొద్ది కాలమైన తర్వాత ఏం చేయబడుతూ వచ్చిందంటే అవ్వ ఒక స్వరాన్ని వింది. ఎవరు విన్నారు? అవ్వ ఒక స్వరం వింది. ఆ స్వరం విని ఏం చేసిందంటే పాపములో పడిపోయింది. దాని ద్వారా లోకంలోనికి పాపం వచ్చింది, దేవుని నుండి దూరం అయిపోయారు అని చెప్తూ చెప్తూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఆ పాపము దేనికి సూచనగా ఉందంటే ఈ నల్లటి గింజలు ఉన్నాయి కదా, ఈ నల్లటి గింజలు కదా పుచ్చకాయ లోపలే ఉంటాయి. మనం అవన్నీ తినేస్తామా ఊసేస్తామా? ఊసేస్తాం కదా. కాబట్టి అలాగా ఈ పుచ్చకాయలో ఉన్నటువంటి గింజల్లాగా పాపం ఉంది, పాపం లోకంలోనికి ప్రవేశించింది అని చెప్పాడంట. కాబట్టి ఆ యొక్క గింజలు ఎలాగే విస్తరిస్తూ వచ్చిందో ప్రపంచమంతా ఎక్కడైతే మానవుడు ఉన్నాడో ప్రతి చోట కూడా ఏంటంటే పాపముతో నింపబడింది. లోకమంతా కూడా పాపముతో ఉంది. కాబట్టి ఈ యొక్క పుచ్చకాయలో ఉన్నటువంటి మనం తినేటప్పుడు గింజలు ఊసేస్తాం సులువుగా. అయితే పాపం అలా పోలే. ఆ పాపము కొరకు ఏం చేయబడుతూ వచ్చిందంటే దేవుడే ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాని లోకంలోనికి పంపాడు. ఆయనలో పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు. ఆయన ఎలాంటి వాడు? పరిశుద్ధుడు. తెల్లని రంగు ఏం చూపిస్తుందంటే పరిశుద్ధతను చూపిస్తుంది. దేని చూపిస్తుంది? పరిశుద్ధతను చూపిస్తుంది. ఆయన పవిత్రుడిగా జన్మించాడు. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకంలో జీవించి పాపులైన మానవుల కొరకు ఏం చేశాడంటే సిలువలో మరణించాడు. రక్తము నీరుగా కారు వరకు ఆయన ధారపోశాడు. కాబట్టి ఈ నల్లటి గింజలు పాపాన్ని చూపిస్తా ఉన్నాయి కదా. ఈ పాపము పోవాలంటే ఇది ఎరుపు రంగు. ఎరుపు రంగు దేనికి గుర్తు? రక్తానికి. చాలా వెరీ గుడ్, మంచిగా మీకు బాగా తెలుసు కదా. అది ఇక్కడే ఉంది, లోపలికి రావాలి కదా. కాబట్టి ఈ చక్కగా ఈ చెప్పినవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటున్నాం. యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా ఎక్కడ అంగీకరించాలంట?
హృదయంలో. నోటితో ఒప్పుకోవాలంట, హృదయమందు నమ్మాలి కదా. కాబట్టి చెప్పిన మాట మనం నమ్మితే గొప్ప రక్షణ మనం కలిగి ఉంటాం. కాబట్టి యేసు ప్రభువారు అలాగే లోకానికి వచ్చాడు. లోకానికి వచ్చి ఏం చేశాడంటే ప్రాణం పెట్టి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు అని ఆ యొక్క అంకులు జిమ్ అంకులు జానుకు చెప్తా ఉన్నాడు. చెప్పి ఇప్పుడు ఏం చేస్తూ వచ్చాడంటే ఈ పైన ఉన్నటువంటి ఈ కాయకి పైన ఏ రంగు ఉంది? ఏ రంగు ఉంది? గ్రీన్ కలర్ ఉంది. గ్రీన్ కలర్ అంటే ఏంటంటే ఎదుగుదలకు గుర్తు. దేనికి గుర్తు అంట? ఒక మొక్క ఎదుగుతుంటే పచ్చగా భలేగా చక్కగా ఎదుగుతుంది కదా, చిగురేసుకుంటా. కాబట్టి దేవుని ఎవరైతే ప్రభువందు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి యేసు ప్రభువా నేను పాపినని ఒప్పుకుంటే గనక ఆ బిడ్డలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత పాపము కడగబడి దేవుని బిడ్డగా చేయబడతాడు. అంత మాత్రమే కాదు, దేవునిలో ఎదుగుతాడు. కాబట్టి ప్రార్థన, వాక్యము వినటం, వాక్య ప్రకారం జీవించడం చేయడం ద్వారా దైవికముగా ఎదిగి ఫలించేవాడు ఉంటున్నాడు అని చెప్తూ వచ్చాడు. అయితే ఇదే వాటర్ మెలన్ ఆ కాయ రాకముందు మొట్టమొదటి ఏమొస్తుంది? ఏదైనా సరే ఒక కాయ రాకముందు ఏమొస్తుంది? పువ్వులు వస్తాయి కదా. పువ్వులు ఏ రంగులో ఉంటాయి? వాటర్ మెలన్ ఫ్లవర్ ఎలా ఏ రంగులో ఉంటుందో తెలుసా? Yellow colour. ఏ కలరు? ఎల్లో కలర్ దేనికి గుర్తు? పరలోకానికి గుర్తు. దేనికి గుర్తు? పరలోకానికి గుర్తు. కాబట్టి యేసు ప్రభువారు చనిపోయి పరలోకానికి వెళ్ళాడు. అక్కడ ఎక్కడ ఎంతో సంతోషం, ఎంతో ఆనందం అని చెప్తూ వచ్చాడు. ఇలాగ చెప్పిన తర్వాత కాబట్టి యేసు ప్రభు మరలా రాబోతున్నాడు అని చెప్తూ వచ్చాడు. ఇప్పుడు మరలా ఏం చెప్పాడంటే, నువ్వు ఆండి గురించి అడుగుతున్నావు కదా, ఏమైపోయాడు? అయిపోయింది నాన్న, ఇలాగ వినాలి, ఇంకొక 5 నిమిషాలు మాత్రమే, అర్థమైందా? కాబట్టి ఆండి గురించి అడుగుతున్నావు కదా, నువ్వు సెలవులకు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు తనకి ఇంకొక స్నేహితుడు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఏం చేశారంటే మరలా నదిలోకి స్నానానికి వెళ్ళారు. కానీ ఏమైందంటే అలాగే సుడిగుండాల్లో చిక్కుకుపోయాడు తన స్నేహితుడు. ఆ స్నేహితుడిని రక్షించడానికి, నిన్ను ఎలాగైతే రక్షించాడో అలాగే రక్షించడానికి ఏం చేశాడంటే తన ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో తన స్నేహితుడు ఆ యొక్క సుడిగుండం నుండి, ప్రమాదం నుంచి కాపాడాడు. కానీ తన సుడిగుండంలో ఏమైపోయాడు? చనిపోయాడు. అయితే ఇప్పుడు ఆ యొక్క ఆండి ఎక్కడున్నాడంటే పరలోకంలో ఉన్నాడు. నేను చెప్పినటువంటి ఈ యొక్క పుచ్చకాయ రహస్యం గురించి నీ దగ్గర మాట్లాడాడన్నావు కదా, తనకు నేను ఆ మాట చెప్పాను, ఈ యొక్క సంగతి చెప్పాను. మానవ లోకంలోనికి పాపం ఎలాగొచ్చిందో, ఆ పాపము పోవటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగ తన ప్రాణాన్ని పెట్టాడో. కాబట్టి దేవునిలో ఎదగాలంటే, మంచి క్రియలు చేయాలంటే, మంచిగా మాట్లాడాలంటే, మంచి కార్యాలు చేయాలంటే వాక్యము నేర్పుతా ఉంది. అంతేకాదు ఈ లోకం విడిచిపెడితే పరలోకానికి వెళ్తాం. కాబట్టి యేసు ప్రభువారు ఈ మార్గం చూపించాడు. కాబట్టి ఇప్పుడు ఆండి ఎక్కడున్నాడో తెలుసా?
పరలోకంలో ఉన్నాడు, ఇక్కడ లేడు అని చెప్పి ఎంతో బాధపడ్డాడు. అయ్యో అలా జరిగిందని ఒకేసారి ఏం చేశాడంట, ఆశ్చర్యపోయాడంట, నిర్ఘాంతపోయాడంట. అయ్యయ్యో చనిపోయాడా అండి, నేను ఇంకా నా మీద కోపమేమో, లేకపోతే ఎక్కడికైనా దూరదేశం వెళ్ళాడేమో అనుకున్నాను నేను, అయితే ఆండి చనిపోయాడా, పరలోకం వెళ్ళాడా అని చెప్పినప్పుడు అంకుల్ అన్నారు, ఆ ఆండిని నువ్వు మళ్ళా చూడొచ్చు, మరి నువ్వు ప్రభువుని నమ్మావా, నీ హృదయం ప్రభువుకి ఇచ్చావా, నీలో పాపం ఉందని నువ్వు గుర్తించావా, మరి నీ పాపం పోవాలంటే యేసు ప్రభు రక్తాన్ని గురించి అడిగావా అని ప్రశ్నిస్తూ వచ్చాడు. అయ్యా నేను ఇప్పటి వరకు దానిని గుర్తించలేదు అంకులు, ఈ క్షణమందే నేనేం చేస్తానంటే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచుతాను, నా పాపము కడుక్కుంటాను. నేను మిమ్మల్ని ఎంతో చెడు మాటలు మాట్లాడినా మీ అలా కాదని ఎంతో మంచి మాటలు చెప్పాడు. అంటే ఆండిలో రక్షణ కార్యం జరిగింది నిజంగా, అందుకని అతడు ఆత్మీయంగా ఎదిగాడు. నేను మిమ్మల్ని గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు అలా మాట్లాడొద్దని చెప్పాడు, కాబట్టి అంటే నేను కూడా మారతాను అంకులు, కాబట్టి నన్ను క్షమించండి అని చెప్తూ వచ్చాడు. ఇప్పుడు గొప్ప సంతోషం కలిగి ఉన్నాడు. ఎవరు? జాన్. ఎవరు? జాన్. గొప్ప సంతోషం కలిగి ఉన్నాడు. సంతోషంతో ఇప్పుడు ఏం చేస్తూ వచ్చాడంటే ఆయన తను ఇంటికి బయలుదేరాడు. కొన్ని రోజులు ఉన్నాడు అంకుల్తో ఆంటీతో. ఇప్పుడు అంటున్నాడు, మా అమ్మగారు మా నాన్నగారు కూడా ఇంకా ప్రభుని నమ్మలే, ప్రభుని నమ్మలే, నేను గొప్ప రక్షణ పొందాను, నేను ఎంతో సంతోషంగా ఉన్నాను ఇప్పుడు. కాబట్టి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా నాన్నగారికి మా అమ్మగారికి కూడా ఈ ప్రేమ, ఈ పరలోకాన్ని గురించి, పాపము నుండి ఎలా విడిపించబడాలో కాబట్టి దీని అంతటి గురించి నేను తెలియచేస్తానని చెప్పి ఎంతో సంతోషంతో గృహానికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడంటే తన తల్లిదండ్రులకి చెప్పాడు. నాన్న వాళ్ళకి ముందే తెలుసు ఆంటీ చనిపోయాడు. అయితే ఈయన ఏం చెప్తున్నాడంటే ఇలా చనిపోయాడంట, పరలోకంలో ఉన్నాడని చెప్తున్నారు అంకులు ఆంటీ. కాబట్టి నేను కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాను, ఆ చక్కని పుచ్చకాయ యొక్క రహస్యాన్ని నేను తెలుసుకున్నాను, ఇప్పుడు నాకు ఎంతో సంతోషం ఉంది. కాబట్టి నేను దేవునిలో నేను నిజం లేక ఎదగటానికి నాకు ఎంతో ఆనందంగా ఈ బైబిల్ కూడా ఇచ్చారు. చూడండి, ఇదిగో చక్కగా బైబిల్ ఇచ్చారు కదా, బైబిల్ ఇచ్చారు అంకులు ఆంటీ. అది రోజు క్రమం తప్పకుండా చదువుతా ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏం చేశారంటే, తన బిడ్డ మారాడు, గతంలో అల్లరిగా ఉండేవాడు, చెడు మాటలు మాట్లాడుతూ ఉండేవాడు, కాబట్టి కోప్పడుతూ ఉండేవాడు, ఇప్పుడు అవన్నీ పోగొట్టబడుతూ వచ్చాయి. ఆ బిడ్డ యొక్క జీవితం చూసి ఏం చేశారంటే, మనం కూడా యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుదామని వాళ్ళు ఏం చేశారంటే విశ్వసిస్తూ వచ్చారు. ఇక్కడ ఒక మాట రాయబడింది. ఏ మాట మీకు కనబడుతుందా? ఏముంటది? ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తల కార్యములు 16. చూడండి, తను రక్షించబడ్డాడు. తను విశ్వసించడం మాత్రమే కాదు, తన ఇంటి వారు కూడా రక్షణ పొందటానికి చిన్న బిడ్డ ఎవరో జాన్. మరి ఇక్కడ నేను ఇంచుమించుగా 4 పాఠాలు విన్నాం. యేసు ప్రభువారు ఎందుకు కొరకు వచ్చాడు, యేసు ప్రభువారు నువ్వు పాపివని దేవుని వాక్యం ద్వారా తెలియచేస్తున్నాడు. పాపానికి విరుగుడు కూడా యేసు ప్రభు రక్తమని చెప్పబడతా ఉంది. నువ్వు ఆత్మీయంగా ఎదగటానికి, సైనికుడిగా దేవునిలో మంచి మార్గంలో ఉండటానికి దేవుని వాక్యం కూడా నీకు ఇవ్వబడతా ఉంది. కాబట్టి నువ్వు చక్కనిగా ఇక్కడ మంచి సైనికుడిగా, కాబట్టి అబద్ధాలు ఆడటం, కొట్లాడటం కదా, ఇవన్నీ ఆటలే, మనకు తెలియని ఆటలు కదా. తెలుసా మీరు ఆడే ఆటలు? మీకు తెలియదు కానీ ఆటలు ఆడుతున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, బూతులు ఆడుతున్నారు, కొట్లాడుతున్నారు, ఇవన్నీ ఆటలే. చివరన్నీ ఏమొస్తాయి, వీడు అబద్ధం ఆడుతున్నాడండి, వీడు కొట్లాడుతున్నారండి వీళ్ళిద్దరు అంటారు కదా. కాబట్టి వాటన్నిటిని విడిచిపెట్టాలి, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. మీ ద్వారా మీ తల్లిదండ్రులు రక్షణ లేకపోతే కనుక వారు కూడా రక్షించబడటానికి మీ జీవితం ఒక మాదిరికరంగా ఉండాలి. అలాగే ప్రభు మీకు సహాయం చేయనుగాక.
ప్రార్థన చేసుకుందామా? ఏం చేయాలి? వెళ్ళేటప్పుడు కూడా సంతోషం లేదండి. 1 2 3 అందరూ నవ్వుతున్నారు. అందరూ నవ్వు మొహాలు పెట్టాలి, ఎందుకంటే మరి వదిలేస్తున్నాం కదా. ఇప్పుడు మీ కొరకు స్నాక్స్ ఉంటాయి, ఆ స్నాక్స్ తీసుకుని పెడతారు కదా చక్కగా. ప్రార్థన నడుము వంగిపోయిన వాళ్ళ ఉండకూడదు. జూనియర్స్లో చాలామంది పెర్ఫెక్ట్గా ప్రార్థనలో ఏకీభవించడం లేదు. నడాలకు ప్లాస్టర్లు తెస్తాను నేను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించున్న మా పరలోకపు తండ్రి, కృప కలిగిన రాజా, మీ ఘనమైన వందనములు స్తోత్రములు. మీ అపారమైన ప్రేమను బట్టి ఈ VBS రెండవ దిన పరిచర్య కూడా ముగించడానికి మీరు ఇచ్చిన ఆధిక్యతను బట్టి మీకే వందనములు. తోడుకుని వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకే వందనములు. తోడుకుని వచ్చిన తండ్రి టీచర్స్ని బట్టి మీకే వందనములు స్తోత్రములు. ప్రభా, మీరు జరిగించిన గొప్ప కార్యాన్ని బట్టి మీకే వందనములు స్తోత్రములు. విత్తబడిన వాక్యానికి మీరే నీరు కట్టి ఫలింపచేయండి. ఈ నాలుగో సెషన్లో కేజీలోను, జూనియర్లోను, సీనియర్లోను నాలుగో లెసన్ బోధింపబడి ఉంటుండగా ఆ లెసన్ ద్వారా కూడా బిడ్డలు నేర్చుకున్న మీ యొక్క మాటలను బట్టి మీరు ప్రభు వారిని ఆహ్వానించిన రీతిని బట్టి మీకు వందనములు. ఇంకా ఎవరి హృదయంలో అయితే మిమ్మల్ని చేర్చుకోలేదో వారిలో మీరు లోతైన కార్యం జరిగించండి. జాన్ ద్వారా ప్రభు మరి తండ్రి ఈ యొక్క క్లోజింగ్ లెసన్లో కూడా మనం మాట్లాడారు, మీకే వందనములు. తండ్రి ఆ యొక్క రంగుల యొక్క విలువ తెలియడం కోసం తండ్రి వాటర్ మెలన్ మీరు చూపించారు, మీకే వందనములు. ఇంకా ఎవరి హృదయాలైతే ఇంకా నల్లగా పాపంతో నిండి ఉన్నవో వారు తండ్రి యేసు రక్తమైన ఆ ఎరుపు రంగు ద్వారా మార్చబడి తండ్రి వారి హృదయములు తండ్రి దానిలో ఉన్న తెల్లటి పొరవలే తండ్రి హిమము కంటే తెల్లగా మార్చబడ్డానికి మీరే కార్యం జరిగించండి ప్రభువా. వారి యొక్క అవివేకమైన తీర్మానం ఇంకెవరి జీవితాల్లో ఉన్నదో దాన్ని తొలగించి, మూర్ఖమైన తీర్మానం ఎవరైతే ఉందో వారు తొలగించి సరైన తీర్మానం చేసుకుని ప్రభువా మిమ్మల్ని స్వకీయ రక్షకుడిగా అంగీకరించే భాగ్యం మా బిడ్డలకు ప్రసాదించండి. వారు మీ బిడ్డలుగా, మీ స్వకీయ సాంపద్యంగా, మీ స్వరూపం కలిగిన వారుగా ఉండడానికి మీరే ఆత్మ ద్వారా గొప్ప కార్యం జరిగించి మీరే మహిమ పొందండి ప్రభువా. మీకే వందనములు, స్తోత్రములు. మందిరాన్ని సమృద్ధితో నింపండి ప్రభా. దీని వెనుక ప్రభు పాటుపడుతున్న బిడ్డలను బట్టి మీకే వందనములు. కిచెన్ సైడ్ కానీ తండ్రి యొక్క షాపింగ్ సైడ్ కానీ పనిచేస్తున్న బిడ్డలకు మీరే దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించండి. మీ పునరుద్ధాన శక్తిని అనుగ్రహించండి. కార్యభారం వహించున్న మీ దాసుడు తండ్రి జయకర్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి మీకే వందనములు. మీరే ఆలోచనకర్త నడిపించండి. సమస్తమైన ఏర్పాట్లో మీరు చాలిన దేవుడుగా ఉండండి. ఐశ్వర్యవంతుడైన దేవుడు మా దేవుడు, మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడని అటువంటి ప్రభావం మేము అనుభవపూర్వకంగా తండ్రి రుచించుట్లో కావాల్సిన కృపను మీరే ప్రసాదించండి. మీరే ధైర్యపరచండి, బలపరచండి. ఇంకా రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి. రక్షింపడిన బిడ్డలు ఆ యొక్క తండ్రి గ్రీన్ కలర్ చూపించారు ప్రభు. ఆత్మీయంగా ఎదుగుట్లో ప్రభు ఫలించుట్లో కావాల్సిన కృపను మీరే ప్రసాదించండి. మీ నామానికి మహిమాఘనత ప్రభులు ఆరోపిస్తూ మీ దీవెనలు కుమ్మరించి నడిపించమని, రేపు దినం కొరకే ప్రతి ఒక్కరిని తాజాగా సిద్ధపరచమని యేసుక్రీస్తు వారి అత్యున్నతంగా హెచ్చింపబడిన నామమున స్తుతించి ఘనపరిచి ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.